ఒక విషయం గమనించారా మీరు? ప్రభాస్తో చేసినప్పుడు ఒక విధంగా ఉంటుంది, కళ్యాణ్ గారితో చేసినప్పుడు ఒక విధంగా ఉంటుంది. ఎందుకు అంటే ఈయన పొలిటీషియన్ కమ్ హీరో. ఒక సెట్ ఆఫ్ పీపుల్ బాగా ప్రైజ్ చేస్తుంటే ఒక సెట్ ఆఫ్ పీపుల్ బాగా ట్రోల్ చేస్తుంటారు, బాగా నెగిటివ్ ఇది చేస్తారు. అది అబ్జర్వ్ చేశారా?
ఆయన సోషల్ మీడియాలోనే ఉన్నాడండి. ఆయన మనిషే సోషల్ మీడియాకి సంబంధం లేదు.
సోషల్ మీడియాలో లేకున్నా కానీ మనిషి సోషల్ ఓకే, నేను కాదనట్లే. ఆ టైప్ ఆఫ్ ప్రచారం కూడా ఉంటుంది కదా, అది మీరు
అవన్నీ ఆలోచించలేదు నా సుజిత్. Because నేనేం రిప్లై చేద్దాం అనుకున్నాను. Because Sujeeth reply నేను ఎందుకు చెప్తున్నా అంటే, Sujeeth is mixing Johnny Panja ఈ రెండు తను మిక్స్ అయ్యి తన అభిమాన హీరోని తను ఎలా చూపించుకోవాలనేది అనుకున్నాడు తప్ప ఇటు సైడ్ పెద్దగా ఆలోచించలేదు నా ఫీలింగ్.
అది అది అది
అంటే మేము ఎప్పుడూ అది డిస్కసింగే చేయలేదు, అటువైపు డిస్కషన్కే వెళ్ళలేదు. Because అది మన తెలియని ఒక స్పేస్ కదా, దాని గురించి మనం మాట్లాడితే ఇంకా తప్పుగా అవుతుంది.
అంటే ఇప్పుడు జరుగుతున్న పరిణామం గురించి మాట్లాడాను నేను.
అంటే బేసిక్గా సింపుల్ అంటే నేను నా చుట్టూ అంతా పాజిటివ్ పీపులే ఉంటారు. అండ్ ఇంకా ఎవరు నన్ను ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఎవరినైనా కష్టపెడతాను నా ఏడీస్ని, లేదంటే ఎవరినైనా ఒక మాట అంటాం, అనగానే ఏముంటుంది, వాడి కోపం వస్తుంది నా పైన అప్పుడప్పుడు.
ఆబ్వియస్లీ.
వెంటనే వాడు అది వెళ్ళి బయటికి కక్కేసేయాలి కదా. సో ఎవరితో అనడానికి ఎవరో ఇంకొకరితో అంటాడు ఇలాగా అన్న ఇట్లా అన్నాడు అని కోపంగా. ఎవరైతే అన్నాడో విన్నవాడు వచ్చి నా దగ్గరికి వచ్చి అన్న ఇలా అన్నాడు మీ గురించి ఏమన్నాడు తెలుసు అంటే చెప్పొద్దంట. తిట్టినా ఓకే చెప్పద్దు అంటే నేను వినంత వరకు నాకు అసలు నాకేం తెలియనట్టు, నేను వింటేనే అనవసరమైన బ్యాగేజ్ నా బ్రెయిన్లో వాడు అలా అన్నాడు అని.
అవును,
కానీ వాడి ఉద్దేశం అది ఉండదు, ఆ టైంలో వాడికి ఏదో మూమెంట్ ఉండి ఉంటుంది అనేసి ఉంటాడు అంతే.
అంతే అంతే,
అండ్ ఈ ట్రాల్స్ అంటారు ఇవన్నీ అంటారు, అవన్నీ ఎవరికి ఎవరి మీద ఎగ్జాక్ట్గా కోపం ఉండదు, దేనివల్లనో ఇంకో విషయం అవడం వల్ల వాళ్ళకు ఒక ఫ్రస్ట్రేషన్. అవన్నీ మనం విని మన ప్రోడక్ట్ని బ్యాడ్ చేసుకోవద్దని నా ఫీలింగ్.
టైర్డ్ అవ్వకూడదు.
సో నా ఫస్ట్ ఇంటెన్షన్ ఎవరేమన్నా ఏమనకపోయినా నా టెక్నీషియన్స్, నాతో పాటు ఉండే నా family, they were all positive about it. So అలాంటి ఒక విషయం ఎవరైనా ఎత్తాలని ట్రై చేసినా కూడా జరుగుతుంది ఆబ్వియస్లీ. ఎవరైనా సరే ఇలాగా ఇలాగ అంటారంట, ఇలా ఇలాగదా అంటేనే వెంటనే అక్కడే కట్ చేసేవాడిని. వద్దు నాకు అసలు ఆ బ్యాగేజే వద్దు. ఈ సినిమా వరకు మాత్రం మనం స్టార్ట్ చేసిన విధానము విషయము వేరు, మధ్యలో ఇవన్నీ ఏమవుతుంటే మనం చాలా డిస్టర్బ్ చేస్తాయి. ఇప్పుడు ఇంతకుముందులా లేదు కదా, ఇంతకుముందు ఏంటంటే టీవీ ఒకటే మనకి ఇంపార్టెంట్ థింగ్, టీవీలో చూపించే న్యూసే మనం వింటూ ఉంటాం, ఓకేనా, that's very important.
మనకి ఇంపార్టెంట్. అవును,
అదే చాలా కరెక్ట్గా వాళ్ళు ఆలోచించి 10 సార్లు దాన్ని రిఫైన్ చేసి ఏం చెప్పాలో ఆడియన్స్ కానీ చెప్తూ ఉంటాం. ఇప్పుడు అలా కాదు కదా, ఇలా విన్న వెంటనే మాట పడేస్తున్నాం, త్రో చేసేస్తాం, తర్వాత వాళ్ళు తప్పు అంటున్నారు.
మాట పడేసింది.
ఈ ఫ్యాన్ వార్స్ కాదు కానీ ప్రొడ్యూసర్లు చాలా ఇబ్బంది అయిపోతున్నారు దానివల్ల చాలా. Because people దానికి అడాప్ట్ అయిపోయి చాలా పల్యూట్ అయిపోతున్నారు. సో ఈ ఫ్యాన్ వార్స్ ఆగిపోవాలి. అది అందరూ ఫ్యాన్స్, అందరు heroes, they should come forward, they should tell, educate their fans. అంటే ఫ్యాన్స్ పైన తప్పు చెప్పట్లేదు కానీ అందరూ ఎవ్రీబడి హ్యాస్ టు కొంచెం ఒక కంట్రోల్లో రావాలి. ఎక్కడైనా ప్రొడ్యూసర్సే మనకి దేవుళ్ళు కాబట్టి వాళ్ళు ప్రొడ్యూస్ చేయకపోతే ఎలా? వాళ్ళు ఇంకా వీళ్ళు జరిగే ఫ్యాన్ వార్స్ ట్విట్టర్లో చూస్తాను కదా, బాధ వేస్తూ ఉంటుంది, అయ్యో సినిమాని చంపేస్తున్నారే, ఎంత కష్టపడి చేసామే సినిమాని, ఎంత జాగ్రత్త చేసుకున్నాం సినిమాని, బాగాలేకపోతే బాగాలేదు ఓకే, వాంటెడ్గా చంపేయడం అనేది న్యాయం కాదు కదా. ఎంత ప్రొడ్యూసర్ ఇప్పుడు ఏమున్నా కష్టం అందరిది అదే డబ్బే కదా, అదే ఇంట్రెస్టే, ఫైనాన్షియల్ డబ్బులు తెచ్చుకుంటారు డిస్ట్రిబ్యూటర్స్, ఎగ్జిబిటర్స్, ఎన్నో ఫ్యామిలీస్ ఉన్నాయి దీన్ని నమ్మి కదా. అది ఎన్నో లీన్ ఉంది, ఎన్నో మొన్న స్ట్రైక్ అంతా జరుగుతుంటే బాధ వేసి నాకే ఏడుపు వచ్చింది. ఇంత సెలబ్రిటీ ఇండస్ట్రీ మనది కదా, టాలీవుడ్ ఇండస్ట్రీ అనేది అమెరికా వరకు మోగిపోయే ఇండస్ట్రీ. ఎక్కడో హైదరాబాద్లో ఆంధ్రాలో ఉండే ఒక ఇండస్ట్రీని అమెరికా వరకు మాట్లాడుకుంటున్నారు కదా, మన రేంజ్ ఆస్కర్ వరకు వెళ్ళిపోయింది, తీసుకెళ్ళి పెట్టారు. అలాంటి ఇండస్ట్రీ స్ట్రైక్ అవ్వడం ఏంటి? దేనివల్ల ప్రొడ్యూసర్స్ నలిగిపోతున్నారు? అన్నిటికీ ఏవో ఉంటాయి చిన్న చిన్నవి, అది అవ్వకూడదు. అది అందరం మనందరం, ఇది మన కుటుంబం, ఇక్కడ ఉండే అందరు హీరోలు ఫ్యామిలీ, మనందరం ఒక కుటుంబం కదా. అందరూ అందరితో పనిచేస్తుంటారు, every technician, every light man, అందరూ అన్ని సినిమాలు చేస్తారు, అందరూ అందరితో పనిచేస్తారు, అందరు ప్రొడ్యూసర్ అందరు హీరోలతో సినిమా చేయాలి. అంటే ఈ కుటుంబం ఇది ఒక ఫ్యామిలీ. సినిమా అనేది అందరికీ డైరెక్ట్ అటాక్ సినిమానే. బట్ ఇక్కడ మనకి తెలియదు, ఎక్కడో విజయవాడలో ఫ్లడ్స్, ఎక్కడో నెల్లూరులో సైక్లోను, ఎక్కడో దీంట్లో ఎక్కడో ఫైర్ మిషాపో, ఎక్కడున్నా మన హీరోలు ఫస్ట్ తీసుకెళ్ళి డబ్బులు పెడతేస్తున్నారు, కోట్లు కోట్లు ఇస్తున్నారు. సో ఇది చాలా మనం ఎంత సెన్సిటివ్గా చూడాలి, వీళ్ళందరూ దేవుళ్ళలాగా చూడాలి ఎంత. సో ఎక్కడో మనం కొంచెం మన ఆత్రాన్ని, మన దీన్ని కొంచెం మన let out of మన యాంగర్ని జాగ్రత్తగా చూసుకోవాలి అని అనిపిస్తుంది. మన ప్రొడ్యూసర్ని మనం కాపాడుకోవాలని ఇది అనిపిస్తుంది అంతే.
ఓకే.